హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to our channel Sreehari 4495 vlogs. రాగిపిండి లడ్డూలకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. రాగిపిండి 250 గ్రాములు, బెల్లం 300 గ్రాములు, పల్లీలు 100 గ్రాములు, నెయ్యి 50 గ్రాములు, జీడిపప్పులు. ఇప్పుడు రాగిపిండి లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులను వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన ఒక కప్పులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోని రాగిపిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఈ రాగిపిండిని సిమ్లో ఉంచి 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేలాగా కలుపుతూనే ఉండాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక కప్పులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో బెల్లం వేసి మనం పల్లీలు కొలత తీసుకున్నాం కదా, ఆ కప్పుతోనే వాటర్ను కూడా యాడ్ చేయాలి. బెల్లము నీటిలో పూర్తిగా కరిగిపోయి ఇలా తెరులుతున్నప్పుడు పాకము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి వడకట్టుకున్నటువంటి పాకాన్ని వేసి బాగా తెల్లనివ్వాలి. తెల్లిన తర్వాత సిమ్లో ఉంచుకోవాలి.
ఇప్పుడు పల్లీలను మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న రాగి పిండిని, పల్లీల పౌడర్ని వేసి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని బెల్లం పాకంలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పాకం లేత పాకం పట్టుకోవాలి. ఇందులో బెల్లం వేస్తాం కదా, బెల్లము బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది, బాడీలో వేడిని తగ్గిస్తుంది. ఇక రాగి పిండి అయితే ఇందులో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ ఉండటం వలన బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. పల్లీలు అయితే బోన్స్ యొక్క హెల్త్ని ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. ప్రోటీన్, విటమిన్ ఈ ఉంటుంది ఇందులో, కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు హ్యాపీగా. ఇప్పుడు ఈ పిండిని వెంటనే వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫాస్ట్గా లడ్డూలు చుట్టేసుకోవాలి. లేట్ చేస్తే కనుక పిండి డ్రై అయిపోతుంది, తర్వాత లడ్డూలు చుట్టడానికి రాదు. అందుకని ఫాస్ట్గా చేసేసుకోవాలన్నమాట. ఈ Healthy రాగిపిండి లడ్డూలు మీకు నచ్చాయా? అయితే తప్పకుండా ట్రై చేయండి. హ్యాపీగా తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.